Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు మనం ఒక చక్కని అంశాన్ని ధ్యానం చేద్దాము. ఏంటి ఈ అంశము అనంటే, అక్షయమైనది ఏమిటి? అక్షయమైనది ఏమిటి? ఈ విషయాన్ని మనము కొంత మట్టుకు గ్రహిద్దాం. అక్షయమైనది జవాబు చెప్తున్నాను బైబిల్లో నుంచి. అక్షయమైనది అనగా మొదట అర్థం చూస్తాం. ఎప్పటికీ నాశనము కాని దాన్ని అక్షయమైనది అంటారు. క్షయం అంటే నాశనం అయిపోయేది తెలుగు అర్థాలు. అక్షయం అంటే నాశనము కానిది ఎప్పటికీ. ఇక బైబిల్లోంచి జవాబులు చూస్తే అక్షయమైనది ఏంటంటే మొట్టమొదటిగా మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడో వాక్యం, సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడు అదృశ్యునుడు అదృశ్యుడు నగు అద్వితీయ దేవుడు. అంటే ఎప్పటికీ నాశనము కానిది ఎక్కడైనా ఏదైనా ఉంది అంటే మొట్టమొదటిగా మనం గమనించాల్సింది అది దేవుడు మాత్రమే. దేవుడు అక్షయమైనది అది ఏంటి అంటే, అక్షయత ఎవరికి ఉంది అంటే, అక్షయత గలవాడు ఎవరు అని అంటే ఒక దేవుడే మొట్టమొదటిగా. అక్షయ అంటే నాశనము కాని వ్యక్తి దేవుడు. రోమాపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం, మనుషులు వారు అంటున్నాడు అక్కడ. మనుషులు అని అర్థం. వారు అక్షయుడగు దేవుని మహిమను, అంటే నాశనము కాని దేవుని మహిమను, క్షయమగు అంటే నాశనమైపోయే మనుషులెక్కయు, పక్షులెక్కయు, చతుష్పాద జంతువులెక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. రోమా ఒకటి ఇరవై మూడులో చూసాం. అంటే గమనించండి, అర్థం చేసుకుందాం మనం. ఏమిటి దేవుడు అక్షయుడు, దేవుడు ఎప్పటికీ నాశనము కానివాడు. అలాంటి దేవుణ్ణి మనుషుల బొమ్మలు పెట్టుకొని, అంటే బొమ్మ మనిషి తయారు చేసినది, ప్రకృతిలోనిది ఏదైనా నాశనం అయిపోయేది. ఈ భూమి మీద పుట్టినది, భూమి మీద ఉండేవి ఏదైనా నాశనం అయిపోయేది. నాశనమైపోయే మనుషుల యొక్క ప్రతిరూపంగా, తర్వాత పక్షుల యొక్క ప్రతిమా స్వరూపంగా, చతుష్పాద జంతువుల యొక్క ప్రతిమా స్వరూపంగా, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపంగా మనుషులు మార్చేశారు. చూడండి, అక్షయమనేది ఏంటి అంటే అక్షయత కలగజేసేవాడు దేవుడే, అక్షయుడు దేవుడే. రెండవది మొదటి పేతురు పత్రికలో ఒకటవ అధ్యాయం నాలుగో వచనం, మృతుల్లోండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు. అంటే నిరీక్షణతో, జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలగడం అంటే అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనల్ని మరలా జన్మింపజేసినంటే, రెండవదిగా స్వాస్థ్యం అంటే పరలోకం అనేది మనకు దేవుడు ఏర్పాటు చేశాడు. దేవుడు అక్షయుడు అంటే నాశనము కానిది ఎవరు అని అంటే ఆ నాశనము కానివారు ఎవరు? నాశనం కానిది ఏంటంటే మొట్టమొదట చూసాం దేవుడు నాశనం కానివాడు, అక్షయుడు. రెండోది చూస్తున్నాం ఆయన మనం మానవుల కొరకు సృష్టించిన ఆయన స్వాస్థ్యము నాశనం కానిది. మూడవది రెండవ తిమోతికి రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పది వచనం, క్రీస్తేసును మన రక్షకుని ప్రత్యక్ష వలన ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైనా తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తేసు మరణమును నిరర్థకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు. దేన్ని దేన్ని తెచ్చాడంటే సువార్త వలన వెలుగులోనికి అక్షయతను, జీవాన్ని, జీవమును. అక్షయత అంటే ఎప్పటికీ నాశనం కాని దాన్ని తెచ్చాడు సువార్త ద్వారా. అంటే దేవుడు అక్షయుడు, ఆయన ఏర్పరిచిన స్వాస్థ్యం అక్షయమైనది, అంటే నాశనం కానిది. ఇక మూడో చూశాం, సువార్త అక్షయతనిస్తాడు. హల్లెలూయా.
నాలుగు, మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటి మీరు క్షయ బీజము నుండి కాక, అంటే నాశనమైపోయే బీజం నుండి కాక, శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా, దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టిన పుట్టింపబడిన వారు గనుక. చూడండి, అంటే దేవుని వాక్యము అక్షయమైన బీజము. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆమేన్. ఒక ఐదవది అక్షయమైనది ఏమిటి అంటే లూకా పన్నెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, కలిగిన వాటిని అమ్మి ధర్మం చేయుడి, పాత గిలని సంచులను పరలోకమందు పాత గిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకునుడి, అక్కడ దొంగకు దొంగరాడు చిమ్మట కొట్టదు. అక్షయమైన ధనం అంట ఎక్కడ? అక్కడ ఎక్కడ? పరలోకంలో. అంటే దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ధనం అక్షయమైనది. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ధనం అక్షయమైనది. దేవునికి మహిమ కలుగుగాక. ఆమేన్. ఆరవదిగా అక్షయమైన ఆహారం. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి గాని నిత్యజీవం కలగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి, మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును. అక్షయమైన ఆహారం ఏంటి? యేసు ప్రభు మనకు అనుగ్రహించేది. యేసు ప్రభు మనకు అనుగ్రహిస్తాడు అంటే నాశనం కాని ఆహారం ఇస్తాడు. దాని కొరకు మనం ఏం చేయాలంట? ప్రయాసపడాలి, కష్టపడాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక ఏడవది ఏంటి అంటే సత్క్రియను ఓపికగా చేస్తూ మహిమ, ఘనత, అక్షయతను ఎవరైతే వెతుకుతారో వాళ్ళకి నిత్య జీవాన్ని ఇస్తాడు. మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై ఐదు వచనాన్ని చూద్దాం. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును, వారు క్షయమైపోయే కిరీటం పొందుటకును మనమైతే అక్షయ కిరీటం పొందుటకును మితముగా ఉన్నాము. అంటే నాశనం కాని కిరీటం మనం పొందాలంటే మనం చేయాల్సినటువంటిది, ఈ లోకంలో ఒక వ్యక్తి గెలిచి నాశనమైపోయే కిరీటము, బంగారు మెడల్స్ పొందడానికి ఎలాగో ప్రయత్నం చేస్తున్నాడో, మరి మనం కూడా పందెంలో ఓపికగా పరిగెత్తే, జయం పొందితే నాశనం కాని కిరీటం పొందుతాం దేవుని దగ్గర నుండి. అందుకు దేవునికి మహిమ కలుగుగాక. ఆమేన్. ఇక ఎనిమిదవదిగా మనం చూస్తే మన శరీరాలు అక్షయమైన శరీరాలుగా లేపబడతాయి. ఎక్కడుంది? మొదటి కొరింథీ పదహైదు నలభై రెండు చదువుతాను. మృతుల పునరుత్థానమును అలాగే శరీరం క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. ఇప్పుడు నాశనమైపోయే శరీరమే విత్తి అక్షయమైన శరీరంగా లేపబడుతుంది. దేవునికి స్తోత్రం. మొదటి కొరింథీ పదహైదు యాభై రెండులో కూడా చూస్తే అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. దేవునికి స్తోత్రం. కాబట్టి గమనిద్దాం. ఇక అలంకారం గురించి ఒక మాట రాయబడింది. సాధు మొదటి పేతురు మూడు నాలుగు, మూడవ అధ్యాయం నాలుగు వచనం. సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారం గల మీ హృదయాంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. అలంకారం ఎలా ఉందంట? అక్షయ అలంకారం, భౌతిక అలంకారం కాదు. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. ప్రేమగల నాయన, అక్షయత సంబంధించిన విషయాన్ని మాతో మాట్లాడు. నువ్వు అక్షయమైన దేవుడు, నీ స్వాస్థ్యం అక్షయమైనది. అక్షయతను వెలుగులోనికి తీసుకొచ్చినది సువార్త. అందుకొరకు స్తోత్రం. మేము అక్షయమైనటువంటి, అంటే నాశనం కాని ధనాన్ని సంపాదించాలి. నాశనం కాని కిరీటం ఉంది ప్రభువా. మేము నాశనం కాని నువ్వు మాకు ఇచ్చే వాటిని మేము పొందుకోవడానికి సాయం చేయండి. నీకే స్తోత్రం నాయన. నీ చేతికి మమ్మల్ని అప్పగించుకుంటూ తప్పిపోకుండా కాపాడమని యేసునామమున పొందినాం తండ్రి. ఆమేన్.